వీడియోస్ ఆన్ చేసుకోండి అమ్మా.
గురుగారు రికార్డింగ్ చేసుకుంటున్నాను.
జితేంద్ర గారు, నరహరి గారు, మీరు వీడియోస్ ఆన్ చేసుకోకపోతే నాకు ఇబ్బందిగా ఉంటుంది, దయచేసి. రైట్. హరే కృష్ణ. మనం ఈరోజు ఆక్యుప్రెషర్ క్లాస్ నేర్చుకోవడానికి వచ్చాము. మనం ఎవరెవరమో, ఎక్కడెక్కడ వాళ్ళమో, ఈ వేదిక మనల్ని అందరినీ కలిపింది. మనం ఈరోజు నేర్చుకోబోయేది TCM method అంటారు, ట్రెడిషనల్ చైనీస్ మెడిసిన్. ఏమిటి? Traditional Chinese medicine. ఈ ట్రెడిషనల్ చైనీస్ మెడిసిన్ అనేది ఏదైతే ఉందో అది చైనా వాళ్ళ నుంచి మనకు వచ్చింది. యాక్చువల్గా మన యొక్క భారతీయ ఋషులు అవలంబించింది ఈ ప్రక్రియ. మొట్టమొదట మన భారతదేశంలో ఉన్నది ఆయుర్వేదం, ఆక్యుపంచర్, ఆక్యుప్రెషర్ అని ఇంగ్లీష్లో వాళ్ళు పేర్లు పెట్టారు. కానీ అప్పట్లో వాళ్ళకి దీనికి పేర్లు లేవు. కేవలము ఇప్పుడంటే సూదులు వచ్చినాయి, అప్పట్లో సూదులు ఉండేవి కావు. ముళ్ళుని బాగా సన్నగా సూదిలాగా బాగా చెక్కి, ముళ్ళుని సూదిలాగా చెక్కి మన శరీరంలో ఏ భాగమైతే వ్యాధిగ్రస్తమైందో ఆ వ్యాధిగ్రస్తమైన భాగాన్ని ఫస్ట్ ప్రెజర్ చేసేవారు, తర్వాత ఆ ముళ్ళుతో గుచ్చేవారు అనమాట. గుచ్చుతో చిన్న రక్తబొట్టు బయటకు వచ్చేది. ఆ చిన్న రక్తబొట్టు బయట రావడంతో అక్కడ అనారోగ్యం వాళ్ళు క్యూర్ అయిపోయేది. సో మన యొక్క దౌర్భాగ్యం అనొచ్చు, ఏదైనా అనొచ్చు, మన భారతీయ సంస్కృతి ఈ విధానాన్ని ఎక్కువ ఫాలో అవ్వలేకపోయింది.
మనకి లింక్ రాలేదు.
వస్తుంది, ఆల్రెడీ వచ్చారు చాలామంది, వచ్చాం మనం. ఒక నిమిషం లేదు.
మాట్లాడండి.
హరే కృష్ణ అమ్మా, చెప్పండి అమ్మా. స్క్రీన్ షాట్ ఇప్పుడే పెట్టారా?
ఓకే, ఇందాక మనం ఏం చెప్పుకుంటున్నాము, మన యొక్క భారతీయ సంస్కృతిలో మొదలుపెట్టిన ఋషులు మొదలుపెట్టింది శాస్త్రం ఏదైతే ఉందో మరుగుపడిపోయింది. దానిని చైనా వాళ్ళు స్వీకరించారు. ఈ విద్య ఏదైతే ఉందో మర్మ విద్య, acupuncture విద్య ఏదైతే ఉందో మన యొక్క భారతీయ సంస్కృతిలో ఉంది. దీన్ని వాళ్ళు అవలంబించుకుని వాళ్ళు ప్రాక్టీస్ చేసి దీనికోసం ప్రత్యేకించి పేటెంట్ హక్కులు కూడా తెచ్చుకున్నారు, ఇది మాది అని. ఓకే, ఎవరిదైతే ఏముంది, మన యొక్క అదృష్టం కొద్దీ చాలా సంవత్సరాల క్రితమే మళ్ళా మన భారతదేశానికి మనం రప్పించుకోవడం జరిగింది. ఆ గురువు దగ్గర, ఆ గురువు దగ్గర, ఆ గురువు దగ్గర నేర్చుకుని నా వరకు వచ్చి నా నుంచి మీ దాకా వచ్చింది. మన యొక్క భారతీయ వైద్య విధానానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you. Right, ఇప్పుడు మనలో ఎంతమందికి అనారోగ్యాలు ఉన్నాయో ఒకసారి చేతులు ఎత్తండి, సిగ్గుపడద్దు. ఓకే, చాలామందికి ఉన్నాయి కదా. రైట్, నాకు ఒకప్పుడు ఉండేది, 2008 వరకు నాకు ఉండేవి. అదృష్టం కొద్దీ ఈ విధానం నేర్చుకుని నేను తగ్గించుకున్నాను. ఓకే, మనమేం సిగ్గుపడక్కర్లేదు. రైట్, చాలా జబ్బులు ఉండేవి నాకును. చిన్నప్పటి నుంచి పేరు చెప్పేసుకోవాలి. నాకు చక్కగా మలబద్ధకం ఉండేది, చెవిపోటు ఉండేది, మోకాళ్ళ నొప్పులు ఉండేవి, నడుము నొప్పి ఉండేది, తింటే అరిగేది కాదు. అది అరిగేది కాదంటే గ్యాస్ట్రిక్ ఏమో అని ఇప్పుడు నాకు తెలిసింది. అప్పట్లో ఏంటో తెలీదు, తింటే అరిగేది కాదు. తలపోటు ఉండేది. చిన్నప్పుడే చాలామంది డాక్టర్ దగ్గర తిరిగితే నాకు బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పేశారు 10th class మూమెంట్లో. సో మా నాన్నగారు అప్పట్లో వైజాగ్ కూడా తీసుకెళ్ళి కేజీహెచ్ హాస్పిటల్ తీసుకెళ్ళి బ్రెయిన్ ట్యూమర్కి సంబంధించి స్కానింగ్లు, ఎంఆర్ఐ స్కానింగ్లు చాలా చేయించేవారు. నెలకు ఒకసారి చొప్పున తిరిగేవాళ్ళు మేము. కేజీహెచ్ హాస్పిటల్కి వైజాగ్ తిరిగేవాళ్ళము. బట్ 3 నెలలైనా సరే తగ్గలేదు. అది ఎలా తగ్గిందో తర్వాత నెమ్మది నెమ్మది తగ్గిపోయింది. ఎవరో నాన్నగారి స్నేహితుడు ఒక ఆయన చెప్పారు, రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి ఒకసారి టెస్ట్ చేయించండి అని. అప్పుడు నాన్నగారు ఎందుకో రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి టెస్ట్ చేస్తే ఇగో ఈ స్పెట్స్ ఇచ్చారు. అప్పటి తలకపోటు తగ్గిపోయింది. మరి బ్రెయిన్ ట్యూమర్ ఏమైందో, రాజమండ్రిలో బ్రెయిన్ ట్యూమర్ ఉందని చెప్పిన డాక్టర్ గారు ఆ రిపోర్ట్లు తీసుకెళ్ళి మా నాన్నగారు అన్ని రాజమండ్రిలో ఉన్న అన్ని హాస్పిటల్ తీసుకెళ్ళిపోయారు. ఎవరన్నా చెప్పినా సరే మీ అబ్బాయికి బ్రెయిన్ ట్యూమర్ ఉందండి, అర్జెంటుగా ఆపరేషన్ చేయించాలి అన్నారు. అయితే అప్పుడు 10th class moment నాకు ఎగ్జామినేషన్ జరిగే టైంలో తలకపోటు వచ్చిందనమాట, విపరీతమైన పోటు.
భగవంతుడి దయ వల్ల ఎగ్జామినేషన్స్లో పరీక్షలని రాసాము. పరీక్షలు రాసిన తర్వాత మర్నాడు పొద్దున్న వైజాగ్ తీసుకెళ్ళిపోయారు నాన్నగారు నన్ను. మరి అక్కడ 3 నెలలు తిరిగి అక్కడ ఎంఆర్ఐ స్కానింగ్ చేయించిన తర్వాత కూడా వాళ్ళు బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పి రిపోర్ట్ ఇచ్చింది. ఏమైపోయిందో ఆ 3 నెలల పాటు నెల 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 మందులు వాడినంత ఏమైపోయిందో తెలీదు. రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ అనుకోకుండా టెస్ట్ చేయించుకుంటే ఈ కళ్ళజోడు ఇచ్చారు. అప్పటి నుంచి తలకాయపోటు తగ్గిపోయింది. మరి బ్రెయిన్ ట్యూమర్ ఏమైపోయింది నాకు అర్థం కాలేదు. అంటే మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఎందుకంటే మన యొక్క అలోపతి డాక్టర్స్ తప్పువారని చెప్పను, కానీ కొంతమంది ఏం చేస్తున్నారనే విధానం తెలియదు, ఎందుకు చేస్తున్నారో తెలియదు, ఎలా డయాగ్నోస్ చేస్తున్నారో తెలియదు. ఒకప్పుడు నా చిన్నప్పుడు కొంతమంది ఎంబీబీఎస్ డాక్టర్ని చూసేవాడిని. ఆ ఎంబీబీఎస్ డాక్టర్స్కి చక్కగా నాడి పట్టుకోవడం తెలుసు. ఆ నాడి పట్టుకుని మన శరీరంలో వాతం ఉందో, పిత్తం ఉందో, కఫం ఉందో తెలుసుకుని ఈ అనారోగ్యం కడుపు నొప్పి వచ్చింది అంటే అది వాతం వల్ల వచ్చిందా, పిత్తం వల్ల వచ్చిందా, కఫం వల్ల వచ్చిందా తెలుసుకుని దానికి మెడిసిన్ ఇచ్చేవారు.
అన్నారు.
ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అన్ని రకాల అనారోగ్యాలకి మందు ఇచ్చేవారు. ఇప్పుడు డాక్టర్స్ అలా కాదు, అసలు ఎంబీబీఎస్కి వాల్యూ లేదు, ఎంబీబీఎస్ చదివినా కూడా అది ఉపయోగం లేదు, దాని మించి ఇంకా పిహెచ్డీ చేసేస్తున్నారు. చేతికి చేతికి, భుజానికి భుజము, కాళ్ళకి కాళ్ళు, వెన్నుకు వెన్ను, హెడ్కి హెడ్, కన్నుకు కన్ను, హార్ట్కి హార్ట్, లంగ్స్ లంగ్స్ విభజించేసుకున్నారు. సో విభజించుకుంటే పర్వాలేదు, బట్ నాకు దగ్గు వస్తుంది అనగానే దానికి ఏ విధమైన మెడిసిన్ ఇవ్వాలో తెలుసు.
రావట్లేదు.
కాకపోతే దానికి ఆ విధమైన మెడిసిన్ ఇవ్వకుండా దానికి మళ్ళీ బ్లడ్ టెస్ట్ అంటారు, షుగర్ టెస్ట్ అంటారు, మోషన్ టెస్ట్ అంటారు, యూరిన్ టెస్ట్ అంటారు, తర్వాత ఏదో ఎక్స్రే అంటారు, స్కానింగ్లు అంటారు, ఎంఆర్ స్కానింగ్ అంటే ఇన్ని చేసిన తర్వాత పలానా జబ్బు ఉందని ఐడెంటిఫికేషన్ చేస్తున్నారు.
వాళ్ళందరూ వెళ్ళిపోతారు.
వారికి ఇక్కడ తెలిసి ఉండొచ్చు పోవచ్చు, తెలిసి ఉండొచ్చు, తెలిసి ఉండకపోవచ్చు. కానీ ఇన్ని స్కానింగ్ల తర్వాత మాత్రం రిపోర్ట్ చెప్తున్నారు. ఇన్ని ఎక్స్రేలు స్కానింగ్ తీసిన తర్వాత మాత్రం రిపోర్ట్ చెప్తున్నారు, నీకు ఈ విధమైన జబ్బు ఉంది, లేదు నీకు అసలు ఈ విధమైన జబ్బు ఏ విధమైన జబ్బు లేదు అని చెప్తున్నారు. సరే మెడిసిన్ ఇస్తున్నారు. మరి తగ్గుతుందా అంటే కొంతమంది తగ్గుతుంది, కొంతమంది తగ్గట్లేదు, ఎందుకో తెలీదు. ఓకే, ఇప్పుడు ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, తగ్గట్లేదు, వేరే డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాము, అక్కడ తగ్గట్లేదు, వేరే డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాము, అక్కడ తగ్గట్లేదు, వేరే డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం, ఇక్కడ తగ్గట్లేదు. ఎక్కడ ఏ విద్య ఉందో తెలుస్తలేదు, ఎక్కడ ఏ మర్మం ఉందో తెలుస్తలేదు, అసలు మనకి తగ్గట్లేదు. ఎందుకు అంటే ఒకటి ఇక్కడ మనం భౌతికంగా చెప్పుకోవాలి, ఆధ్యాత్మికంగా చెప్పుకోవాలి. భౌతికంగా ప్రతి ఒక్కరు ఏమైపోయిందంటే ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి ఒక వైద్యుడి కింద చదివి ఒక మంచి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టుకుని దాని నుంచి ఆనందాన్ని ధన రూపంలో సంపాదించి వారి వారి కుటుంబాన్ని పోషించుకోవడం కోసమైతేనేమి, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడం అయితేనేమి, ఒక స్థితిలో ఉండడానికి చేస్తున్న ఇదొక వృత్తి. బాగుంది. మరి ఎందుకు అనారోగ్యం తగ్గించట్లేదంటే వాళ్ళు చదువుకున్న విధానంలో నేర్పిన గురువులు తప్పు. ఎలాగా? వారు చదువుకున్న విధానంలో నేర్పిన గురువులు తప్పు.
ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఇదివరకు అంటారు, స్టూడెంట్ పాస్ అవ్వట్లేదు అంటే స్టూడెంట్ బాగా చదవట్లేదు అంటారు. కాదు, నేర్పే గురువు ప్రతి స్టూడెంట్కి అర్థమయ్యే విధంగా చెప్పలేకపోతున్నాడు అంటాను నేను. ఓకేనా? అందువల్ల మనకి యొక్క అనారోగ్యాలు తగ్గకపోవడానికి కారణం. నెక్స్ట్ ఇంకొకటి ఆధ్యాత్మికంగా తీసుకుంటే పూర్వజన్మలో ఎన్నో పాపాలు చేసుంటాం మనము. ఆ పాపాలకి పరిహారంగా మనకి ఈ విధంగా ఈరోజు అనారోగ్య రూపంలో మన శరీరంలో ఉంది. అనారోగ్యము మన శరీరంలో ఉంది పాపాల రూపంలో. అనారోగ్యం వల్ల పాపాల రూపంలో, పాపాల వల్ల మనకి అనారోగ్య రూపంలో మన శరీరంలో ఉంది. ఇది ఈ శరీరం నుంచి ఎప్పుడు బయటికి పోతుందంటే మన యొక్క కర్మ పరిపక్వత అయ్యేంత వరకు ఉంటుంది. మన యొక్క కర్మ పరిపక్వత అయ్యేంత వరకు ఉంటుంది. కర్మ పరిపక్వత అయిన తర్వాత పోతుంది. అది ఏ డాక్టర్లో ఎంతోమంది దగ్గర తిరిగి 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 ఒక డాక్టర్ దగ్గరికి వచ్చిన తర్వాతకి ఈలోపు మన కర్మ పరిపక్వత అయ్యింది. మనం బాధపడాల్సినంత బాధపడే టైము పూర్తయింది. ఇప్పుడు అనుకోకుండా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అనారోగ్యం తగ్గింది. ఇప్పుడు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ అనారోగ్యం తగ్గింది కాబట్టి నేను పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నా యొక్క అనారోగ్యం తగ్గిందని నేను 10 మందికి చెప్తున్నాను. అప్పుడు ఆ 10 మంది ఇంతకుముందు ఎంతోమంది డాక్టర్ దగ్గర తిరిగారు. ఇప్పుడు ఆ 10 మంది ఈ డాక్టర్ దగ్గరికి వచ్చారన్నమాట. ఈ డాక్టర్కి పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి. అంటే కారణము ఈ డాక్టర్ ఆ అనారోగ్యం తగ్గించినట్టు కాదు, మన యొక్క కర్మ పరిపక్వత అయ్యింది కాబట్టి ఇప్పుడు తగ్గింది. అది ఇది వరకు ఇంతవరకు నేను చెప్తాను ఖచ్చితంగా. మన యొక్క కర్మ ఎంతవరకు పరిపక్వత అవ్వాలని ఉందో అంతవరకు మన బాధ అనుభవిస్తాము, దుఃఖం అనుభవిస్తాము, కష్టం అనుభవిస్తాము, బాధ అనుభవిస్తాము. మన యొక్క కర్మ పరిపక్వత అయ్యింది అంటే ఆటోమేటిక్గా మనకి ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఇది ఫస్ట్ గుర్తెట్టుకోండి. తర్వాత ఇప్పుడు మనం అందరము, నాతో సహా మనమందరము ఈ క్లాస్ నేర్చుకోవడానికి ఎన్నో జన్మల్లో చేసిన పుణ్య ఫలం వల్లే ఈ క్లాస్ నేర్చుకుంటున్నాము అని చెప్తా నేను. ఒకప్పుడు నేను నేర్చుకున్నాను, ప్రాక్టీస్ చేశాను, ఇప్పుడు మీ అందరికి నేర్పుతున్నాను. భగవంతుడు నా చేత చెప్పిస్తున్నాడు. ఓకే, ఇప్పుడు మీరు నేర్చుకోవడానికి కారణం ఏంటంటే, మీరు అందరూ కలిపి నేర్చుకోవడానికి కారణం అంటే మీ యొక్క పూర్వజన్మ సుకృతం, మీ యొక్క పూర్వజన్మ పాపం ఎంతవరకు ఉందో, మీ యొక్క పాపపు కర్మ ఎంతవరకు ఉందో అంతవరకు మీరు ఇప్పటిదాకా అనుభవించారని చెప్తాను. ఇప్పుడు మీ యొక్క కర్మ పరిపక్వత అయింది. ఇప్పుడు మీకు శుభం జరిగే వ్యవహారం జరిగింది, శుభం జరిగే అవసరం, శుభం జరిగే టైం వచ్చింది. కాబట్టి ఈ క్లాస్ మీరు వినగలుగుతున్నారని చెప్తాను. లేకపోతే ఈ వీడియోస్ ఎంతమందికి వెళ్ళి ఉంటాయి, ఎంతమంది చూసుంటారు, ఎంతమంది జాయిన్ అయ్యారు? మీరు మాత్రమే జాయిన్ అయ్యారంటే మీ యొక్క కర్మ పరిపక్వత అయ్యింది.
వాళ్ళు జాయిన్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటే ఇంకా వారి కర్మ పరిపక్వత కాలేదు. అది ఒకరోజు పట్టొచ్చు, 2 రోజులకు పట్టొచ్చు, లేదా 3 రోజులు పట్టొచ్చు, ఇంకో నెక్స్ట్ క్లాస్ వరకు ఉండొచ్చు, లేదంటే వచ్చే జన్మ వరకు ఉండొచ్చేమో, మనం చెప్పలేము. బట్ ఎవరి కర్మ పరిపక్వత అయ్యేంత వరకు ఉందో అంతవరకు ఈ క్లాస్ రాలేరు. ఇప్పుడు మన యొక్క కర్మ పరిపక్వత అయింది కాబట్టి మనం ఈ క్లాస్ నేర్చుకోవడానికి యోగ్యులమయ్యాం. ఓకే, మన అర్హత సంపాదించాం. ఇప్పుడు ఆ భగవంతుని దయ వల్ల మనం ఈ క్లాస్ నేర్చుకుంటున్నాం కాబట్టి ప్రతి క్షణము ప్రతి క్షణము నాకు అప్పచెప్పండి. మీ యొక్క ప్రతి క్షణము ఈ 5 రోజుల పాటు నాకు అప్పచెప్పండి. నేను ఆ భగవంతుడికి అప్పచెప్తాను. మనందరి ప్రతి క్షణం ఆ భగవంతుడికి అప్పచెప్తాను. ఆ భగవంతుని నుంచి వచ్చే మెసేజ్ ఏదైతే ఉందో మనందరూ స్వీకరిద్దాం. మిత్రులారా, ఆత్మస్వరూపులారా, ఈ క్షణం నుంచి మనం పరిపూర్ణమైన ఆరోగ్యంతో, పరిపూర్ణమైన ఆనందంతో, పరిపూర్ణమైన సిరి సంపదలతో, పరిపూర్ణమైన ఆధ్యాత్మిక జ్ఞానంతో జీవించాలి. మనం కేవలం మనం మనుష్యులుగా ఉండిపోయి, కేవలం మనం మనుష్యులము అనుకుని, కేవలం మనం నేను ఈ రూపంతో కూడి ఈ రూపాన్ని నేను అనుకుని, కేవలం నేను శ్రీ స్వామినారాయణ అనే పేరుతో పిలవబడుతూ, శ్రీ స్వామినారాయణనే నేను శ్రీ స్వామినారాయణ అనుకుంటూ, ఇదే జీవితం అనుకుంటూ, ఈ దేహంతో కూడి, ఈ కళ్ళుతో కూడి, ఈ చెవులతో కూడి, ఈ ముక్కుతో కూడి, ఈ నోరుతో కూడి, ఈ చేతులతో కూడి, ఈ కాళ్ళతో కూడి, టోటల్గా ఈ దేహంతో కూడి నేను అనుకుంటున్నాను కాబట్టి, ఇదంతా నాదే అనుకుంటున్నాను కాబట్టి, వీరందరూ నా వారు అనుకుంటున్నాను కాబట్టి, ఇదే సత్యం అనుకుంటున్నాను కాబట్టి, ఇదే నిత్యం అనుకుంటున్నాను కాబట్టి, ఇదే శాశ్వతం అనుకుంటున్నాను కాబట్టి, నాలో శ్రీ స్వామినారాయణ అనే గురువుగా పిలవబడుతూ, శ్రీ స్వామినారాయణ అనే నేను నా భార్యకి భర్తగా పిలవబడుతూ, భర్తగా ఉంటూ, నా బిడ్డలకి తండ్రిగా ఉంటూ, నా వర్కర్లకి యజమానిగా ఉంటూ, నేను ఇది అనే అహంకారంతో, ఇది అహంకారం అంట అనుకోకూడదు కాదు, అది అహంకారమే. నేను ఇది అనే అహంకారంతో నా మైండ్లో పెట్టుకుని నేను ఎలా ఉండాలనుకుంటూ, ఇంకా ఎలా ఉండాలనుకుంటూ, నేను ఎలా ఉండాలనుకుంటూ, ఇంకా ఎలా ఉండాలో అనుకుంటూ, నా జీవితానికి ప్రతిరోజు ప్రతిక్షణం సంకల్పాలు చేసుకుంటూ, ఆ సంకల్పాలు నెరవేర్చుకోవడం కోసము ఎన్నో మంచి చెడు పనులను చేసుకుంటూ, ఎంతోమందిని ఇబ్బంది పెడుతూ, ఎన్నో జీవుల్ని ఇబ్బంది పెడుతూ, ఎన్నో కర్మలు చేస్తూ, ఆ కర్మలు అన్నీ కూడా నాయనుకుంటూ, నేనే చేస్తున్నాను అనుకుంటూ, ఆ మంచి చెడు యొక్క కర్మ ఫలితాలు ఏదైతే ఉందో, మంచి చెడు యొక్క కర్మ ఫలితాలు ఏదైతే ఉందో
కొంచెం
ఈరోజు ఇంత భోగంతో నేను చేసిన మంచి కర్మ వల్ల ఈ ఫలితం మంచి లగ్జరీస్ ఇంట్లో ఉంటూ భోగాన్ని అనుభవిస్తున్నాను. ఇంకా ఇదే లగ్జరీస్ జీవితం అనుభవిస్తూ నేను చేసిన చెడు కార్యక్రమం వల్ల అనారోగ్య రూపంలో లేదు ఆర్థిక రూపంలో, ఇంకా ఇదంతా చూపిస్తున్నంత నిజం అనుకోవచ్చు, నిజమని కాకపోవచ్చు. అనారోగ్య రూపంలో, ఆర్థిక రూపంలో, సామాజికంగా ఇంట్లో కానీ వీధిలో కానీ ఏదో గొడవలతోనో లేదా ఆధ్యాత్మిక బాధతోనో జీవిస్తున్నాను. నేను అంటే నాతో ఉన్న మీరు, ఈ ప్రపంచం మొత్తం అంతా కూడా. ఓకే, నేను పోయిన జన్మల్లో, ఆ ముందు జన్మల్లో, ఆ ముందు జన్మల్లో, ఆ ముందు జన్మల్లో చేసిన మంచి చెడు కార్యక్రమాల ఫలితమే, మంచి చెడు కర్మల ఫలితమే ఈరోజు నేను అనుభవిస్తున్న భోగము, ఈ రోజు నేను అనుభవిస్తున్న దుఃఖము, ఈ రోజు నేను అనుభవిస్తున్న బాధ, ఈ రోజు నేను అనుభవిస్తున్న అనారోగ్యం ఏదైనా కానీ ఇప్పుడు స్టిల్ ఈరోజు నాకు కానీ మీకు కానీ ఏదైతే ఉందో అదన్నీ కూడా <clears throat> మన యొక్క పూర్వజన్మ కర్మ ఫలితాలే. ఇది మీరు ఇష్టమై ఒప్పుకున్నా, ఇష్టం లేక ఒప్పుకున్నా, మీకు తెలిసి ఒప్పుకున్నా, తెలియకుండా ఒప్పుకున్నా, అసలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కానీ జరిగేది ఇదే. ఎందుకంటే మనం అందరం కూడా పరబ్రహ్మ స్వరూపాన్ని ఏదో ఒక రూపంలో మనము పూజిస్తున్నాము, జపం చేస్తున్నాము, ధ్యానిస్తున్నాము, ఆరాధిస్తున్నాము. వారి యొక్క క్షేత్రాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో, వారి యొక్క రూపాలతో కూడిన విగ్రహాలు క్షేత్ర రూపంలో ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ క్షేత్రాలన్నీ కూడా తిరుగుతున్నాము, తీర్థయాత్రలు చేస్తున్నాము, గంగా స్నానాలు చేస్తున్నాము. మొన్న మొన్నే కుంభమేళ అయ్యింది, అక్కడ కూడా వెళ్ళొచ్చి ఉన్నాము. ఈ మధ్యన పుష్కరం జరిగింది, అక్కడ కూడా వెళ్ళొచ్చున్నాము. అయినా కానీ మన యొక్క బాధలు తగ్గకపోవడానికి కారణం ఏమిటంటే, నేను ఎవరో తెలియక, నేను ఈ భూమి మీదకి ఎందుకు వచ్చానో తెలియక, ఎందుకు జీవించాలో తెలియక, ఎలా జీవించాలో తెలియక, ఏమి నేను ఎవరో తెలియక, ఎందుకు వచ్చానో తెలియక, ఎలా జీవించాలో తెలియక, ఎలా జీవించాలో తెలియక నాకు ఈ బాధలు అనుభవిస్తున్నాను.